మినిమం ఫార్టీ టూ హెచ్పి బండి అయితే ఉండాలి. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కొత్త cultivator అయితే కొన్నాము. సో ఇది ఎంత కొన్నాము, ఏ పర్పస్ మీద కొన్నాము, cultivator లో ఎన్ని రకాలు ఉంటాయి ఏంటి అనేది అయితే మొత్తం మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన బండిని బట్టి కూడా అయితే మనం cultivator సైజ్ అనేది చూసి తీసుకోవాలి. సో మీ బండి హార్స్ పవర్ ఎంత ఏంది అనేది చూసి దాన్ని బట్టి అయితే మీరు కూడా ఈ వీడియో చూసి మీ బండికి ఏ సూట్ ఏది సూటబుల్ అవుతుందో ఆ cultivator అయితే తీసుకోవచ్చు. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ అయితే సెకండ్ హ్యాండ్ cultivator అయితే కొందాం అనుకొని ఇలా సెకండ్ హ్యాండ్ కల్టివేటర్లు సామాన్లు అమ్మే దగ్గరికి అయితే వచ్చాము. సో మీకు కనిపించే ఈ cultivator అయితే తీసుకుందాం అనుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు వేలు ఏమో చెప్పాడు. సరే దీన్ని తీసుకుందాంలే అని ఫిక్స్ అయ్యాము. సరేనని చెప్పి కింద గెడ్డ అంటే కింద రెండు బోల్ట్లు బిగిస్తాము మనం పాయింట్లకి. అది ఫస్ట్ బోల్టు కింద నుంచి ఒకటో బోల్టు పూర్తిగా దాని దగ్గరకు అనేది కింద గడ్డ అరిగిపోయింది. సో అందుకని మళ్ళీ ఇది ఎందుకులే అనుకున్నాము. సో ఇది వచ్చి పదిహేను వేలు చెప్పాడు. సో ఇదైతే మనకు అసలు పనికిరాదు. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చూసాము. ఇది వచ్చేసి ఇరవై ఏడు వేలు దీని ప్రైజు. సో అక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడ ఒకటి, దాని పక్కన ఒకటి, అక్కడ వచ్చి బ్లేడ్లు సైడ్ వీల్స్ ఉంటాయి కదా అవి, ఇక్కడ పట్లరు, ఇక్కడ వచ్చేసి ఒక ట్రక్కు, ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. సో వాటిని అయితే పక్కన పెడదాం, ఇంకా వాటితోటి మనకు అవసరం లేదు కాబట్టి. మనకి cultivator అయితే ఇరవై ఏడు వేలు చెప్పాడు. సో దీన్ని అయితే చూస్తే ఇది కూడా కింద గడ్డ అనేది అరిగింది. పైగా దీనికి వచ్చేసి మనం ఒక సీనియర్ని అయితే తీసుకొని వచ్చాము. అతను వచ్చి దాన్ని చూసి ఏం చెప్పాడంటే, ఇదైతే హెవీ కల్టివేటరే కానీ ఒకటిన్నర ఇంచు, అంటే హెవీ అంటే ఒకటి ముక్కాలు కాదు, ఒకటిన్నర ఇంచు. సో దాన్ని చూసి మా సీనియర్ ఏమన్నాడంటే, ఇది హెవీ కల్టివేటరే కానీ కానీ దీనికి వాడకం అనేది ఎక్కువ జరిగింది. సో ఇది అయితే మనకి పనిచేయదు, దీని బదులు ఇరవై ఏడు వేలు పెట్టి దీన్ని కొనే బదులు కొత్తదైతే కొనడం మేలు అని అన్నాడు. సో ఇక్కడ మీరు చూస్తే ట్యాంకర్లు కూడా అయితే ఉన్నాయి ఈయన దగ్గర. సో మనకి ట్యాంకర్లు కూడా పర్లేదు, వాటి అవసరం కూడా మనకి మెయిన్ కల్టివేటరే కాబట్టి. సో ఇంకా ఇక్కడ మనకి పని అయ్యేది లేదని చెప్పి మనం అక్కడి నుంచి డైరెక్ట్ ఫౌండరీకి అయితే వచ్చేసాము. సో మనం ఫౌండరీలో ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే మనకి కల్టివేటర్స్ ఇవన్నీ కూడా చాలా అయితే ఉన్నాయి. సో ఒకసారి అయితే వాటిని చూద్దాం. అక్కడ రొటేవేటర్లు, ఇక్కడ ఒక cultivator ఉంది. ఆ పక్కనే మీకు ఇప్పుడు ఇవన్నీ ఒకటిన్నర ఇంచు సైజు కల్టివేటర్స్ ఇవన్నీ కూడా.
ఈ ప్రభుత్వం ఇష్టం అంటున్నారు. వాళ్ళు ఇచ్చింది లేదు, ఏం లేదు. ఆ రోజు పాతిక వేలు అంటాయి, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడున్నర అయ్యాయి.
ఫ్రెండ్స్, మీరైతే రేట్ అయితే ఉన్నారు కదా, అదైతే ఇప్పుడు రేటు కాదు, ఇంతకు ముందు ఉన్న రేటు. ప్రజెంట్ రేట్ ఎంత ఉందో తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఫైనల్గా అయితే మేమైతే ఒక హెవీ cultivator తీసుకొని ఆటోలో లోడ్ అయితే చేపించుకున్నాము. ఇంకా దీన్ని ఇంటికి తీసుకెళ్ళాక మీకు ఏ ఏ ఫ్యాక్టర్స్ చూసి అయితే దీన్ని కొన్నాననేది వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటి వరకు మీకు వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్, కల్టివేటర్లు అయితే మూడు రకాల కల్టివేటర్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి హెవీ సైజ్. ఇది మన దగ్గర ఉండే cultivator వచ్చి heavy size, minimum forty two H P బండి అయితే ఉండాలి. ఫార్టీ టూ హెచ్పి బండి అయితే ఈ దీనికి సరిపోద్ది. దీనికంటే హార్స్ పవర్ తక్కువగా ఉంటే ఇది చాలా హెవీ అయిపోద్ది. దానికి హెవీ అయిపోయి బండికి అనేది ఎక్కువ ప్రెషరు, లోడ్ అనేది దానికి ఎక్కువ పడుద్ది. సో దీని సైజ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇది టూ ఇంచ్ ఉన్నట్టుంది. ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేద్దాం. సో టేప్ అయితే తెచ్చాను, టేప్ పెట్టి అయితే చూద్దాము. సో ఇది వచ్చేసి ఒకటి ముక్కాలు, ఒకటి ముక్కాలు ఇంచు ఉంది. మనకి దీనికంటే చిన్న సైజ్ వచ్చి ఒకటిన్నర ఒకటి ఉంటుంది. ఇది వచ్చి సెకండు, దానికంటే ఇంకా తక్కువ ఒకటి పాతిక కానీ ఒకటి ఒక నూలు కానీ ఉంటుంది. సో ఈ విధంగా ఒకటి పాతిక ఒకటి, ఒకటిన్నర ఒకటి, ఒకటి ముక్కాలు ఒకటి, ఈ విధంగా మూడు కల్టివేటర్లు అయితే ఉంటాయి, మూడు సైజులు. మనం ఇంత హెవీ సైజ్ cultivator ఎందుకు తీసుకున్నామంటే మనమైతే మామిడి చెట్లలో ఎక్కువ సేద్యం అనేది ఉంటుంది కాబట్టి ఏర్లు కానీ ఇంకా ఏమన్నా రాళ్ళు కానీ తగిలినా కూడా దీనికి డ్యామేజ్ అయితే ఉండదు. మ్యాక్సిమం బండే ఆగిపోద్ది. cultivator చెక్కలు అనేవి అస్సలు వంగిపోవడం అలాంటివి ఏది కూడా జరగదు. దీనికంటే తక్కువ సైజు కానీ తీసుకుంటే మనకి ఏర్లు ఏర్లు పట్టుకున్నా రాళ్ళు పట్టుకున్న cultivator అనేది ఈ చెక్కలు ఏ అయితే ఉన్నాయో అవి అయితే వంగిపోతాయి. సో ఇంకా అసలు కొత్త cultivator కొనేటప్పుడు ఏమేమి చూసి కొనాలైతే తెలుసుకుందాము. సో మనం కొత్త cultivator కొనేటప్పుడు ఇది ఉంది కదా, ఈ పార్టు, ఇది దీన్ని మొత్తం నమస్కారం అంటారు. నమస్కారం అంటారు. చూశారు కదా, చేతులు ఇలా పెట్టి నమస్తే పెట్టినట్టుంది కదా. సో దీన్ని నమస్కారం అంటారు. ఇది ఏమన్నా వంకుందా, బెండ్లు బెండ్లు ఏమన్నా ఉన్నాయో మనం చెక్ చేసుకోవాలి. మనం దీన్ని చెక్ చేసుకోకుండా ఒకవేళ బెండ్లు ఏదన్నా ఉంటే మనం టాప్ లింక్ తగిలించినప్పుడు అది అడ్జస్ట్మెంటు అడ్జస్ట్మెంట్ అనేది కాదు, మనకి కరెక్ట్గా ఫిట్ అవ్వక మనం ఫీల్డ్ మీద ఉన్నప్పుడు మన cultivator ఏది ఉందో ఇది కరెక్ట్గా సెట్ అవ్వదు. అంటే ఒక సైడ్కి ఇలా తిరిగిపోవడం, లేదంటే ఇలా డిఫరెంట్గా అయితే ఉంటుంది, మనకి మామూలుగా నీట్గా అయితే ఉండదు. అప్పుడు అలాగుంటే మనం ఫీల్డ్లో వర్క్ చేసేదానికి కూడా ఇబ్బంది అవుద్ది. సో మనం ఈ నమస్కారం అనేది ఫస్ట్ చూడాలి. తర్వాత వచ్చేసి మనం దీనికి ఏ గేజ్ వాడారు ఏంటి అనేది తెలుసుకోవాలి. ఒకవేళ తెలియకపోతే ఎవరినన్నా సీనియర్ని తీసుకెళ్ళి వాళ్ళ చేత అడిగి పీయడం కానీ వాళ్ళకి కానీ చూపిస్తే ఇది గేజ్, దీని గేజులు అన్నీ చెప్తారు. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, చెక్కలకి ఇలా అంటించేసి ఇవి ఏ అయితే ఉన్నాయో ఇవి పైకి లేచి ఉండకూడదు. పైకి లేకుండా దీనికి సెట్ అయిపోయినాయి కదా, ఇలాగ పట్టేసుకున్నాయి కదా. ఇలా కాకుండా కొన్నిటికి కొంచెం డ్యామేజ్ అయ్యి ఇలా లేచి ఉంటాయి. అలా కాకుండా ఇలా కరెక్ట్గా కానీ ఉంటే మనం కరెక్ట్గా ఉండే చూసి తీసుకోవాలి. అదేం కాదులే కొంచెం ఇది పైకి లేచిందిలే అని అంటారు. ఒక్కటి పైకి లేచినా కూడా మనం దాన్ని అయితే తీసుకోకూడదు. ఎందుకంటే cultivator అనేది చాలా రేట్ ఎక్కువగా ఉంది. సో మెయిన్ మనం చూడాల్సినవి ఇవి. సో ఇవన్నీ కూడా మొత్తం మనకి ఎన్ని చెక్కలు అయితే అన్ని చెక్కలు కూడా అన్నీ చెక్ చేసుకోవాలి. అన్నీ చెక్ చేసుకొని నీట్గా ఉందో లేదో చూసి తీసుకోవాలి.
నమస్కారం చూశారు.
ఇక్కడ ఉన్న క్లాంపులు, చెక్కలకు ఉన్న క్లాంపులు ఇవి చూసుకున్నాం కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఈ చెక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా అయితే మనం చూడాలి. ఇవి ఏమన్నా బెండ్లు ఉన్నాయా లేదంటే నొక్కులు పోయి ఉంటాయి. నొక్కులు పోయి లోపలికి హోల్స్ పడి ఉంటాయి. ఇవన్నీ హోల్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాలా. బెండ్లు పోయి ఉంటే బెండ్లు కానీ పోయిన వాటిని మనం తీసుకొని ఉంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. బెండ్లు అనేవి ఏమన్నా ఉన్నాయా లేవా అనేది తొమ్మిది చెక్కలు చూసుకొని అన్నిటిని జాగ్రత్తగా అన్ని వైపులా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అప్పుడైతే మనం కొత్త cultivator తీసుకోవాలి. లేదంటే ముద్దాగా మనం ఎప్పుడన్నా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఏర్లు కానీ రాళ్ళు కానీ పట్టుకున్నప్పుడు వంగిపోయేదానికి ఇంకా తొందరగా ఛాన్స్ ఉంటుంది. సో ఆ విధంగా ఈ చెక్కలను కూడా అయితే చూసి తీసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఇంకైతే మీకైతే నేనైతే cultivator అనేది ఎంత కొన్నానైతే చెప్తున్నాను. సో ఇది వచ్చి ఒకటి ముక్కాలు ఇంచు సైజు కదా, ఇది వచ్చేసి ముప్పై ఆరున్నర వెయ్యి పడింది ఫ్రెండ్స్. దీనికంటే తక్కువ సైజు ఒకటిన్నర ఇంచు వచ్చేసి ముప్పై ఐదు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. దీనికంటే ఇంకా తక్కువ సైజు వచ్చేసి ముప్పై మూడు వేలు అయితే ఉంటుంది. సో ఒకటిన్నరకి ఒకటి ముక్కాలు ఇంచుకి కేవలం వెయ్యి రూపాయలు తేడా కాబట్టి నేనైతే ఈ హెవీ cultivator తీసుకున్నాను. పైగా మాకైతే ఎక్కువ మామిడి చెట్లు రాళ్ళుండే ఏరియాలో కూడా దీన్ని అయితే వాడుకోవచ్చని నేను ఈ హెవీ సైజ్ తీసుకున్నాను. మీరు మీ పర్పస్ను బట్టి, మీ బండి హార్స్ పవర్ను బట్టి మీరు cultivator అనేది చూసి అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఏరియాలో అయితే cultivator ప్రైస్ అనేది నేనైతే చెప్పాను. మీ ఏరియాలో cultivator ప్రైస్ ఎంత ఉంది అనేది అయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి ప్లీజ్.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేనైతే ఈ ఫ్యాక్టర్స్ని అయితే చూసి కొత్త cultivator అయితే కొన్నాను. మీరు ఏ ఫ్యాక్టర్స్ చూసి cultivator అనేది కొంటారో కింద కామెంట్ అయితే చేయండి. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే subscribe చేయండి.